రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మన్నే రఘుపతి, వ్యవసాయ విద్యార్థి. అభ్యుదయ రైతన్న తెలుగు రైతుకు ఒక దిశ. ప్రతి ఒక్క రైతు ఉన్నతమైన వ్యవసాయ పద్ధతులను అవలంబించి సాగులో అధిక దిగుబడులు సాధించి అభ్యుదయ రైతుగా ఎదగాలని కోరుకుంటూ ఈరోజు మనం చర్చించుకునే అంశం పురుగు మందులు పిచికారీ చేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు విషపూరిత గుర్తింపు చిహ్నాలు. మనకు మార్కెట్లో చాలా రకాల కంపెనీ మందులు అందుబాటులో ఉన్నాయి. వాటిలో ఎరుపు రంగు అత్యధిక విషపూరితం, పసుపు రంగు అధిక విషపూరితం, నీలం రంగు ఒక మోస్తారు విషపూరితం, ఆకుపచ్చ కొద్దిపాటి విషపూరితం. పురుగు మందులు పిచికారీ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు: పిచికారీ చేసే ముందు పురుగు మందులు లేబుల్పై ఉన్న సూచనలు జాగ్రత్తగా చదవాలి. చేతి తొడుగులు, మాస్క్, టోపీ, బూట్లు వంటి రక్షణ వస్త్రాలు తప్పనిసరిగా ధరించాలి. గాలి దిశకు వ్యతిరేకంగా పిచికారీ చేయరాదు. పిచికారీ చేసిన వెంటనే స్నానం చేయాలి. బట్టలు విడిగా ఉతికి ఆరబెట్టాలి. పిల్లలు, జంతువులు పిచికారీ చేసే ప్రాంతానికి రాకూడదు. పొలంలో పొగ త్రాగడం, తినడం చేయరాదు. ఖాళీ బాటిళ్ళు, డబ్బాలు మళ్ళీ ఉపయోగించరాదు. సురక్షితంగా పూడ్చి పెట్టాలి. గాలి తక్కువగా ఉన్న ఉదయం లేదా సాయంత్రం వేళల్లో పిచికారీ చేయాలి. తలనొప్పి, వాంతులు లక్షణాలు కనబడితే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. ఇది నేటి మన వ్యవసాయ చర్చ. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ రైతు మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఉపయోగకరమైన వీడియోల కోసం అభ్యుదయ రైతన్న ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మనం కలిసి ముందుకు సాగుదాం, తెలుగు రైతుకు కొత్త దిశగా.